గైస్, ఈరోజు కొన్ని గ్రాసరీస్ తీసుకుందాం కదా అని lidlకి వెళ్తే అక్కడైతే నాకు ఒక విచిత్రమైనది కనిపించింది. నాకైతే చాలా కొత్తగా అనిపించి ఇంక మీకు కూడా చూపిద్దామని అయితే వీడియో తీశాను. టాడా! ఆ బాటిల్ చూడగానే మీరేమనుకున్నారో కామెంట్ చేసేయండి. ఇప్పుడు వరకు ఎగ్స్ని నార్మల్గానే సెల్ చేస్తారనుకున్నాను, బట్ ఇలా ఎగ్ వైట్ ఎగ్ యోక్ కూడా సెపరేట్గా సెల్ చేస్తారని నాకైతే ఇప్పుడు వరకు తెలియదు. యోక్ చేస్తారో లేదో తెలియదు, కానీ ఇక్కడైతే ఎగ్ వైట్ ఉంది. మీరు ఎప్పుడైనా ఇలా చూసారో లేదో కామెంట్ చేసేయండి. ఈ బాటిల్లో మనకి ఫిఫ్టీన్ ఎగ్ వైట్స్ వరకు ఉన్నాయంట. సో దీని కాస్ట్ వచ్చేసి మనకి టూ నైంటీ నైన్ రూపీస్. మళ్ళీ మేము యూస్ చేసే ఎగ్స్ వచ్చేసి ఈ ఆర్గానిక్ ఎగ్స్. ఫస్ట్లో ఫ్రీ రేంజ్ ఎగ్స్ యూస్ చేసేవాళ్ళం, కానీ అవి పెద్దగా నచ్చలేదు. సో దీనికైతే స్విచ్ అయిపోయాము. ఇందులో అయితే మిక్స్డ్ సైజు టెన్ ఉంటాయి. కాస్ట్ అయితే three sixty nine rupees. And ఇంకొక బాక్స్ చిన్నది కూడా ఉంటుంది. సిక్స్ ఎగ్స్ లార్జ్ సైజ్ ఉంటాయి. సో కాస్ట్ అయితే two twenty five rupees. And ఇంకొకటి చూపిస్తాను చూడండి, ఇక్కడైతే గార్లిక్ కనిపిస్తుంది కదా. సో ఈ ఒక్క పీస్ మనకి థర్టీ సెవెన్ రూపీస్. ఇలా ఉంటాయి ఇక్కడ ఇంగ్లీష్ స్టోర్స్లో మన గ్రాసరీస్ కాస్ట్స్. మరి మీకు ఈ కాస్ట్స్ ఎలా అనిపించినాయో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.